사상있다 <susur> <susur> చంద్రబాబు నాయుడు పదవి కోసం దేనికైనా తెగిస్తాడు ఉదాహరణ పిల్లనిచ్చిన మామ ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి ఆ పదవి నుంచి తొలగించి మానసికంగా ఎన్టీ రామారావు గారిని హత్య చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు ఈరోజు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి గారినే అడ్డం పెట్టుకొని లడ్డు నెయ్య కల్తీ అని దుష్ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారికి వై సుబ్బారెడ్డి గారికి కరుణాకర్ రెడ్డి గారికి వీళ్ళందరికీ అంటగట్టి ఒక ప్రచారం చేశాడు సిబిఐ ఈరోజు నిర్ధారణ చేసింది దాంట్లో కల్తీ లేదు అని ఎంత పనికమాలిన రాజకీయాలు చేస్తాడు అంటే చంద్రబాబు నాయుడు నిజంగా ఒక అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు దేవుడు కూడా మంచోళ్ళను త్వరగా తీసుకెళ్ళిపోతాడు చెడ్డవాళ్ళను మాత్రం లేటుగా తీసుకెళ్తాడు అందుకు ఒక ఉదాహరణ కూడా చెప్తాను అలిపిరి దగ్గర నక్సలైట్స్ చంద్రబాబు నాయుడు కారు పేడ్ చేసిన విషయం కూడా మీకు గుర్తుండి ఉంటుంది దానికి కూడా వెంకటేశ్వర స్వామి భయపడిపోయి ఈ ఎత్తుబారుడు కానీ ఇక్కడ చనిపోతే అపవాదం నాకు వస్తుంది అన్నట్టు పక్కకు నెట్టేశాడు చంద్రబాబు నాయుడిని ఆయనకు కూడా భయం చంద్రబాబు అంటే ఈరోజు వెంకటేశ్వర స్వామినే రాజకీయంగా బయటకు లాగి ఒక తిరుమల తిరుపతి దేవస్థానం అనంటే ఒక పవిత్రమైనటువంటి దేవస్థానం అందరూ కూడా వర్గాలకు అతీతంగా కులాలకు అతీతంగా అందరూ కూడా ఆ భగవంతుణ్ణి ప్రార్థించుకుంటుంటారు అటువంటి దేవుణ్ణి కూడా ఈరోజు రాజకీయాల ఊబిలోకి లాగి ఇంత పనికి మాలిన రాజకీయం చేశాడు అనంటే ఆ వెంకటేశ్వర స్వామి అతను క్షమించడు అంతకు అంత అనుభవిస్తాడు భయంకరమైన చావు చేస్తాడు నేను అనకూడదు దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగాడు కాబట్టి బాధతో అంటా ఉన్నా ఆ వయసులో అతన్ని మేము అనకూడదు కానీ అనాల్సి వస్తుంది ఇటువంటి రాజకీయాలు చేయకూడదు దేవుళ్ళను కూడా రాజకీయాల్లోకి లాగి ఆయన ముఖ్యమంత్రి పదవి కాపాడుకోవాలా ప్రతిపక్షం అని అనేది ఉండకూడదు అని అనేది మాత్రం కరెక్ట్ కాదు ఇకనైనా ఆ లోకేష్ బాబు కానీ చంద్రబాబు కానీ బుద్ధులు మార్చుకొని ముందుకు పోతే మంచిది కలిపారు అది చేయడం అనేది లేదు అని చెప్పినా కూడా వినకుండా మరి ఈ రోజు అవన్నీ కూడా సీబీఐ దృష్టికి పోయి నిన్ననే సిబిఐ ఇచ్చింది ఎలాంటి కల్తీ లేదు ఇది కావాల్సింది రాజకీయంగా అలాంటి ఉద్బుద్ధి ఉన్న ఈ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడైనా మనసు మార్చుకొని దేవుణ్ణి రాజకీయాలకి లాగొద్దు ఆ మహాదేవుణ్ణి ఎప్పుడైనా మనము ఆయన బాటలో అనుసరిస్తే దేశానికి సుభిక్షంగా అందరికీ మంచిగా ఉంటుంది కాబట్టి ఇప్పటికైనా కూడా ఆయన బుద్ధి మార్చుకొని వాళ్ళందరూ కూడా క్షమాపణ దేవుడు ఎక్కడే స్వామి చెప్పాలని